లోక జ్ఞానం నీకు చాలా అవసరం, వాక్య జ్ఞానం అంతకంటే ఎక్కువ అవసరం. ఎందుకంటే ఈ లోక సంబంధమైన జ్ఞానం, అది నువ్వు నేర్చుకున్న జ్ఞానం, నీ అనుభవంతో వచ్చిన జ్ఞానం ఏదైనా సరే ఆ జ్ఞానం నిన్ను బ్రతికిస్తుంది ఈ లోకంలో, అనుమానం లేదు. కానీ వాక్యానుసారమైన జ్ఞానం నిన్ను నిత్యము బ్రతికిస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నిత్య రాజ్యానికి చేరుస్తుంది. ఎవరైతే ఈ లోకములో జ్ఞానాన్ని సంపాదించుకొనరో, ఎవరైతే ఈ జ్ఞానాన్ని సంపాదించుకొని హృదయములో ఎవరైతే భద్రము చేసుకొనరో వారు విడవబడతారు, వారు ఎత్తబడలేరు, వారు దేవుని రాకడ కొరకు సిద్ధపడలేరు. గుర్తుపెట్టుకోండి విషయాన్ని. ఒక దీపం వెలగటానికి నూనె ఎంత అవసరమో మన జీవితాలు దేవుని రాజ్యంలోనికి చేరటానికి వాక్యం అనేది అంత అవసరం. Very need for every one life. ప్రతి ఒక్కరి జీవితానికి చాలా అవసరం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, క్రమశిక్షణ లేకుండా బ్రతుకుతారు, భయభక్తులు లేకుండా జీవిస్తారు, గౌరవ మర్యాదలు ఉండవు వారి జీవితంలో, ఫలింపు ఉండదు, దేవునికి మహిమకరమైన జీవితం ఉండదు. దేవుని వాక్యం అవసరం. వాక్యము ఒక మనిషిని సరైన మార్గంలో నడిపిస్తుంది, క్రమమైన మార్గములు నడిపిస్తుంది, తిన్నని మార్గములు నడిపిస్తుంది, వంకర మార్గములో నుంచి మనలను వైదొలిగిస్తుంది. స్తోత్రం చెప్పండి. అందుకే దేవుని యొక్క ఉక్తి, దేవోక్తి, దేవుని వాక్యం, దేవుని మాట మనకి కావాలి. ఎప్పటి వరకు? జీవితాంతం కావాలి. ఎందుకంటే రోజు గొర్రెల్ని కాసేవాడు నిన్న కర్ర పట్టుకున్నాను కదా, ఈరోజు వద్దులే అనుకుంటాడా? ఎంతకాలం అయితే గొర్రెలను కాస్తూ ఉంటాడో అంతకాలం కర్ర చేతిలో ఉండాల్సిందే. ఎంతకాలం ఈ లోకంలో మనం బ్రతుకుతామో వాక్యం అనే దుడ్డు కర్ర అంటే దేవుని దగ్గర ఉండాల్సిందే. అదే కాపరి చేతిలో దుడ్డు కర్ర లేకపోతే గొర్రెల్లో కాపరి మాట నిజమేనంటారా? వాక్యం అనేది కూడా మనకు లేకపోతే మనము దేవుని మాట వినమండి, వినం. తిన్నని మార్గంలో నడిపిస్తుంది, వంకర త్రోవల నుంచి వైదొలిగిస్తుంది. అదే దేవుని వాక్యము లేకుండా బ్రతికేవారు, వాక్యం వినకుండా జీవించేవారు ఎలా ఉంటారు తెలుసా? వారి త్రోవలన్నీ కూడా వంకర త్రోవలే. అర్థమవుతుందా? తిన్నగా వెళ్ళడు, నీతిగా వెళ్ళడు, నిజాయితీగా వెళ్ళడు.
యథార్థంగా జీవించడు. అటు త్రోవలని వంకర త్రోవలే. అందుకే చాలామంది అనుకుంటాం, అటు చూపులన్నీ వంకర చూపులే, అటు చూపులన్నీ వంకర త్రోవలే, అటు బతుకంతా వంకర వంకర టెంకర బతికే వాడి జీవితం అంతా అని అంటుంటారు మనుషులు. కారణం వారి వాళ్ళు ఏం లేదు, వాక్యం లేదు. వాళ్ళు అంటే చాలామంది అనుకుంటారు కదా, అన్యుల్లో అనుకుంటారు. మందిరానికి వచ్చే వారిలో కూడా వాక్యం లేకపోతే వారి జీవితం వంకర జీవితం అయిపోతుంది. వారు నడిచే మార్గం వంకర మార్గమే. కనుక వాక్యం మనకు చాలా అవసరం. ఎందుకంటే చేతిలో కర్ర ఉంటేనే గొర్రెలు ఉన్నంతకాలం ఎలాగైతే క్రమశిక్షణలో బ్రతుకుతాయో, లోబడి జీవిస్తాయో, కాపరి మీద ఆధారపడి ఆ గొర్రెలు ఎలాగైతే ముందుకెళ్తుంటాయో, మనకు కూడా వాక్యం ఉంటేనే ప్రభు మార్గంలో నడవగలం, ప్రభు మీద ఆధారపడగలం, ప్రభువుకి మనం లోబడి జీవించగలం. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే ఈ రోజుల్లో వాక్యము చాలా మంది హృదయాల్లో లేదు. అదే అన్యుల గురించి మాట్లాడదాం, క్రైస్తవుల గురించి మాట్లాడుకుందాం. ముందు మన సంఘం అనే ఇల్లు చక్కబెట్టుకుంటే, అప్పుడు ముందు మన జీవితాలు చక్కబెట్టుకుంటే అప్పుడు మనం పక్కన వాళ్ళ దగ్గరికే వెళ్ళొచ్చు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడు ముప్పై ఒకటి, నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్టుగా, నా జనులు కాదు, నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నేను చెప్పేటువంటి నా మాటలు నీతో పలికిస్తున్నాను కదా, ఆ నా మాటలు నీ ద్వారా వింటారు కానీ వాటిని అనుసరించి ప్రవర్తించరు. వారి నోటితో ఎంతో ప్రేమ కనపడతారు కానీ వారి హృదయము లాభమును ఆపేక్షించుతున్నది. ఈ మందిరానికి వచ్చే గుంపులో ఒక గుంపు ఉంది. ఆ గుంపు ఏంటంటే వాళ్ళు ప్రతి ఆదివారం ప్రార్థనకు వెళ్ళాలి, ప్రతి శనివారం ప్రార్థనకు వెళ్ళాలి అన్నట్టుగా వస్తారు, కూర్చుంటారు, వింటారు, కానీ దాని ప్రకారము జీవించరు. ఇదొక గుంపు. మరో గుంపు ఉంది, వాళ్ళు దేవుని కొరకు వస్తారు, దేవుని మాట వింటారు, ఆ వాక్య ప్రకారముగా జీవిస్తారు, ఆ వాక్యాన్ని హృదయంలో ముద్రించుకుంటారు. వారు ఏ పని చేస్తున్నా, వారు ఏ ప్రయాణం చేస్తున్నా దేవుని మాటలను వారు జ్ఞాపకం చేసుకొని, ఇది చోట ఇలా చూడటం కరెక్ట్ కాదు, ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, ఈ ఈ మార్గం సరైనది కాదు, ఇది దేవునికి నచ్చని పని, నాకు అవసరం లేదు. దాన్ని బైబిల్ గ్రంథం ఏమన్నదంటే, ఒక గుంపుని బుద్ధి లేని కన్యకల గుంపు అంది, మరొక గుంపుని బుద్ధిగల కన్యకల గుంపు అంది. స్తోత్రం చెప్పండి. వేరియేషన్ ఏంటో తెలుసా? నూనె పరిశుద్ధాత్మకి, పరిశుద్ధతకు, వాక్యానికి అభిషేకానికి సాదృశ్యం. కానీ దేవుడు ఈరోజు మాట్లాడమంటున్న మాట, వాక్యం ఎవరి హృదయంలో అయితే ఉంటుందో పరిశుద్ధాత్మ ఆటోమేటిక్ వచ్చేస్తాడు. స్తోత్రం చెప్పండి, అనుమానం లేదు దాంట్లో. రేపు మనం ఉంటామో ఉండమనండి. నూనె దొరుకుతున్నప్పుడే సంపాదించుకోవాలి. ఎందుకు ఈ మాట అన్నానంటే, వాళ్ళు కొనుక్కోవడానికి వెళ్తున్నారంట, అయిపోతాయి, దొరకలే. బుద్ధి లేని కన్యకలు అనే పేరు వారు తెచ్చుకోవడానికి కారణం ఏంటి? వారిలో ఏం లేదు, బుద్ధి లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. బుద్ధి లేని కన్యకల్లో ఏం లేదు, అందుకే వాళ్ళకి బుద్ధి లేని కన్యకలు వచ్చింది. అందుకే బుద్ధిని మనం ఏం చేయాలంటే సంపాదించుకోవాలి. బుద్ధి ఎక్కడ దొరికిద్ది? వాక్యంలో దొరికిద్ది. బుద్ధిని ఎలా సంపాదించుకోవాలో తెలుసా? వెల ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము అని ఉంది. మీరు ఏం కొనమన్నా ఈఎంఐలో కొనుక్కుంటాం కానీ అయ్యగారు, వాక్యాన్ని మాత్రం మేము వెలచి కొనుక్కోవటం ఏంటి? ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే, బుద్ధి లేని కన్యకల్లో బుద్ధి లేదు. కారణం వాళ్ళు ఒకసారి కొనుక్కున్నారు, పెట్టుకున్నారు, చాలే అనుకున్నారు, చాలే అనుకున్నారు. అంటే మనలో మన మాట, కొనుక్కునేటువంటి సొమ్ము వాళ్ళ దగ్గర లేదా? ఉంది. కొనుక్కోవడానికి కొట్లు లేవా? అమ్మువాడు లేడా? అవకాశం లేదా? ఎందుకు కొనుక్కోలేదు? వాక్యం వారి హృదయంలో లేదు, బుద్ధి లేదు వారికి. ఎవరైతే ఈరోజు బుద్ధి కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా వాక్యాన్ని కలిగి ఉంటారు. స్తోత్రం చెప్పండి. నేను ఒకటే బండ గుర్తుపెట్టుకోండి ఈరోజు ప్రసంగంలో, ఎవరైతే వాక్యాన్ని కలిగి ఉంటారో వాళ్ళు రాకడలో ఎత్తబడతారు. స్తోత్రం చెప్పండి. సో బుద్ధి కలిగిన కన్యకల్లాగా మనం ఉండాలంటే, కన్యకంటే సంఘానికి గుర్తు కదా, పరిశుద్ధతకు గుర్తు కదా. ఆ పరిశుద్ధత ఎలా వస్తుంది? ఆ కన్యకల కంటే వాక్యము ద్వారా వస్తుంది. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవుని ఎదుట దేవుడు చూస్తున్నాడని మనము పాపము చేయకుండా ఉండాలి అంటే మన హృదయంలో ఉండాల్సింది దేవుని యొక్క వాక్యం. దావీదు లాంటి మహారాజు, మహాభక్తుడు అంటున్నాడు కదా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. మళ్ళీ మనం అటు చెప్పండి, ఇప్పుడు దావీదు మహారాజు జ్ఞానవంతుడేనా ఈ వాక్య భాగాన్ని బట్టి? అమ్మా, అంటే పాపము చేయకుండా ఉండాలి అంటే ఏది పరిశుద్ధమైనదో తెలియాలి. అర్థమవుతుందా? అది అసత్యం అని తెలియాలంటే సత్యం ఏంటో తెలుసుకోవాలి ముందు. సత్యం తెలిస్తే అసత్యం అర్థమైపోద్ది. అది అసత్యం, అది అసత్యం, అది అసత్యం అని చెబితే సత్యం ఏది? సత్యం ఏంటో అని అడుగుతారు కదా. సత్యం ఏంటో తెలిస్తే ఇది సత్యమైతే అది అసత్యమే. స్తోత్రం చెప్పండి గట్టిగా. దావీదు గారు అదే వాక్యం అనేది హృదయంలో ఉంటే దేవుని దగ్గర మనము పాపము చేయలేము. దేవుని దృష్టిలో బుద్ధి లేని వారిగా ఉండము. కనుక మనకు వాక్యము కావాలి. ఏం కావాలి? ఈ బుద్ధి లేని కన్యకలు వాక్యానుసారంగా జీవించకపోవడాన్ని బట్టి వాళ్ళు విడవబడ్డారు. వారి హృదయాల్లో వాక్యము లేదు. రాకడ కొరకు ఎవరు కనిపెడతారు చెప్పండి? అనుదినము వాక్యాన్ని వినేవారు కనిపెడతారు. నువ్వు ఎప్పుడో ఒకసారి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని వింటే దేవుడి రాకడ కొరకు ఎలా సిద్ధపడగలవు? అప్పుడప్పుడు స్కూల్కి వెళ్ళి పాఠాలు వినేవాడికి, ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి పాఠాలు వినేవాడికి చాలా తేడా ఉంటుంది. రోజు వినేవాడు చదవకపోయినా రాస్తాడు, సమాధానం అంతట్లో కొంతైనా కరెక్ట్గా రాస్తారు. అసలు కాలేజీకి ఆ స్కూల్కే వెళ్ళినోడు తెల్లమో వేసుకొని చూస్తుంటాడు, తెల్ల పేపర్ మీద నల్ల పెన్ను పట్టుకొని చూస్తుంటాడు, కదలదు పెన్ను. కారణం అసలు వాడికి మైండ్లో మైండ్లో కూడా లేదు, సబ్జెక్ట్ లేదు వాడికి. అప్పుడప్పుడు వెళ్ళేవాడికి అసలు చదువు రాదు, వాడు పాస్ కాడు. మనం మనం మన పిల్లల విషయంలో మనం ఎంత జాగ్రత్త కలిగి ఉంటాం. స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి. నాకు పిల్లలు, నాకు ఆత్మీయ పిల్లలు అవ్వచ్చు, కానీ మనమందరం ఎవరికి పిల్లలు? స్తోత్రం చెప్పండి గట్టిగా. మనమందరం పిల్లలం. కానీ ఖచ్చితంగా ఈ బడికి రావాల్సిందే, నేర్చుకోవాల్సిందే, పరీక్షల్లో పాస్ అవ్వాల్సిందే, పరలోక రాజ్యానికి సిద్ధపడాల్సిందే, దేవుని రాకడలో ఎత్తబడాల్సిందే. కనుక ప్రియమైన వాళ్ళారా, వాక్యాన్ని మీరు సంపాదించుకోండి. రానున్న దినాల్లో వాక్యము కరువు అవబోతుంది. ఎవరిలో అయితే దేవుని యొక్క వాక్యము ఉండదో అబద్ధ బోధల వైపు తిరిగిపోతారు మొట్టమొదటిగా. రెండవదిగా అన్యుల బోధకు ఆకర్షించబడతారు. That's it. తద్వారా కన్యకల గుంపుల్లో ఉన్న కొందరు బుద్ధి లేని కన్యకలుగా మారిపోతారు. ఆరోగ్యం లేకపోయినా, ఆయుష్ లేకపోయినా వాక్యమును సంపాదించుకోండి. సమృద్ధిగా మీ హృదయంలో వాక్యం ఉంచుకోండి. ఇలాంటి బుద్ధి కలిగిన కన్యకలు తప్పుడు బోధలకు ఆకర్షించబడతారా? అబద్ధ బోధలకు ఆకర్షించబడతారా? అన్యుల బోధకు ఆకర్షించబడతారా? బుద్ధి కలిగిన కన్యకలాగా నువ్వు జీవితాంతం బ్రతకాలంటే వాక్యాన్ని కలిగి ఉండాలి. వాక్యముతో జీవితాలను దిద్దుకునేవారే దేవుని రాకడకు సిద్ధపడతారు, దేవునితో కలిసి దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. ఒకవేళ వాక్యాన్ని కలిగి లేని వారు చేసేదంతా కరెక్టే అని బ్రతుకుతారు. తలుపులు వేయబడిన తర్వాత వస్తారు, నువ్వెవరు నాకు తెలియదు, దేవుడే నువ్వెవరో తెలియదు అంటే గుండెల్లో బాదుకుని ఏడ్చుకుంటూ ఏడుపును పండ్లు కొరుకుల స్థలానికి తప్ప ఇంకా వేరే ప్రాంతం అనేది అక్కడ నీకు లేదు. అందుకనే వాక్యాన్ని అంగీకరించండి. ఈ వాక్యాన్ని వినటం వలన మేలే జరిగింది తప్ప కీడైతే జరగదు. మంచిగానే జీవిస్తుంది తప్ప చెడుగా ప్రవర్తించము. దేవుని రాజ్యం తర్వాతే దేవుడు ఎరుగు, చచ్చిపోయిన తర్వాత దేవుడు చూసుకుంటుంది దాని సంగతే. ముందు ఈ లోకంలో దేవుడు బతకమన్నట్టుగా బతుకు చాలు. ఆయన ఏం చేసుకుంటాడు ఆయన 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 ఇష్టం. అక్కడికి వెళ్ళిన తర్వాత పరలోకందా నువ్వు చూసినవా, నరకుందా నువ్వు చూసినవా అని అంటున్నారు. ఏ పరలోకం నరకం నీకెందుకు, ఒక మనిషిగా నువ్వు ఎలా బ్రతకాలో చెబుతుంది. దీని ప్రకారం ముందు బతుకు చూడు, పని చేయ, ముందు పని చేయి, ప్రతిఫలం దేవుడు అక్కడ ఇస్తాడు. ఇది చెప్పినట్టు చేయకోకుండా నువ్వు నీ ఇష్టానుసారమైన పనులు చేసుకుంటూ పోతే అక్కడ దానికి కూడా ఫలితం ఉంది. అక్కడికి వచ్చే ఫలితం కొరకు ఇక్కడ నువ్వు ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. వాక్యం ఏం చెబుతుందో దాని ప్రకారం జీవించు. బుద్ధి కలిగిన కన్యకల్లాగా బ్రతుకుతావు. అంటే ఇక పరలోకం వచ్చిందనే దమ్ముకుంటావు, మంచిగా బతుకు. ఈ లోకంలో మనిషిగా నువ్వు ముందు మంచిగా బతుకు, వాక్యానుసారంగా బ్రతుకు, పరలోకం దేవుడు నీకు ఇస్తాడు. ముందు బుద్ధి కలిగి బ్రతుకు, వాక్యము కలిగి బ్రతుకు, అదే ఆటోమేటిక్గా సిద్ధపాటు చేసేస్తుంది నిన్ను. నువ్వు దేవుని రాకడ సిద్ధపడటం అంటే అంటే అర్థం ఏంటి? వాక్యానుసారంగా బ్రతకటమే సిద్ధపడటం. వాక్యానుసారంగా బ్రతకటమే సిద్ధపడటం. సిద్ధపడటం అంటే వాక్యానుసారంగా బ్రతకటం. గుర్తుపెట్టుకోండి దయచేసి. నువ్వు వాక్యానుసారంగా బ్రతుకుతుంటే, అలా జీవిస్తుంటే ఆయన రాకడ వచ్చినప్పుడు ఏలేస్తాడు. ఆ ఏల వాక్యానుసారంగా బ్రతికే వారికి మాత్రమే వినబడుతుంది. ప్రకటన గ్రంథంలో ఉంటుంది. కనుక దయచేసి మనము బుద్ధి లేని కన్యకల్లాగా బ్రతకటం ఆపేసి బుద్ధిగల కన్యకల్లాగా బ్రతుకుతాం. చెప్పండి, బుద్ధి లేని కన్యకలు ఎవరు చెప్పండి? ఇప్పుడు వాక్యానుసారంగా బ్రతకని వారు బుద్ధి లేని కన్యకలు, వాక్యానుసారంగా బ్రతికేవారు బుద్ధిగల కన్యకలు. వాళ్ళ బ్రతికే వారిని సిద్ధపాటు చేసేసింది దేవుని రాజ్యానికి. అందుకే వాక్యానుసారంగా బ్రతకాలంటే వాక్య జ్ఞానం సమృద్ధిగా నింపుకోవాలి. అందుకే ఫస్ట్ చెప్పాను, లోక జ్ఞానం బ్రతికిస్తుంది, వాక్య జ్ఞానం నిత్యము బ్రతికిస్తుంది. బుద్ధి గల కన్యకల్లాగా వాక్య జ్ఞానాన్ని కలిగి ఉందాం. దేవుడిచ్చేంత వరకు వాక్యానుసారంగా జీవిద్దాం. దేవుని రాకడలో ఎత్తబడి అంతఃపురంలోనికి మనం ఆయనలో ఆయనతో కలిసి దేవుని రాజ్యంలోనికి ప్రవేశిద్దాం. దేవుడు అట్టి కృప బుద్ధిగల కన్యకల్లాగా మీ అందరూ బ్రతుకటం వలన దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా.